ఈ విజువలైజేషన్ అనేది మన మనసుని, అంటే మన మైండ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో చూద్దాం. సో ఇప్పుడు మీ మైండ్, మీ మెదడు అనేది ఒక సూపర్ కంప్యూటర్ అనుకోండి. సో ఈ విజువలైజేషన్ అంటే ఊహించుకోవటం అనేది ఎలాంటిదంటే మీరు ప్రోగ్రామ్ సెట్ చేస్తున్నట్టు అనమాట. అంటే ఈ కంప్యూటర్లో మీరు వెళ్ళాల్సినటువంటి డెస్టినేషన్కి ఒక ప్రోగ్రామ్ రాయటం లాంటిది అనమాట. సో అది ఎలా అంటే మీరు ఈరోజు పొద్దున్నే లేశారు, ఒక థియేటర్కి మీరు మూవీ ప్లాన్ చేశారు. సో కార్ వచ్చింది, మీరు డైరెక్షన్ సెట్ చేస్తున్నారు. అంటే ఎటువైపు ట్రాఫిక్ ఉంది, ఎటువైపు ట్రాఫిక్ లేదు అనేది మీకు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Google will take care, right? So shortest possible time ఉన్న 2-3 రూట్స్లో ఏ రూట్ ఫాస్ట్గా మీరు థియేటర్కి వెళ్ళాలని మీకు డెస్టినేషన్ సెట్ చేస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ విజువలైజేషన్ అనేది ఒకసారి మీరు మీ గోల్ని సెట్ చేస్తే ఆటోమేటిక్గా మీ SubconsciousMind అనేది దానికి సంబంధించినటువంటి అన్ని డోర్స్ని ఓపెన్ చేస్తుంది. అంటే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా అది ఆటోమేటిక్గా మీరు సెట్ చేసుకున్నటువంటి గోల్ వైపు వెళ్ళేటట్టుగా అది మీకు డైరెక్షన్ సెట్ చేస్తుంది. సో ఒక ఫన్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక పర్సన్ ఒక డైరెక్షన్ సెట్ చేసుకున్నాడు, ఓకే, ఒక డెస్టినేషన్ సెట్ చేసుకున్నాడు. అతను అక్కడికి వెళ్లకుండా ఎక్కడో పొలాల్లోనో ఎక్కడో ల్యాండ్ అయింది అనుకోండి, గూగుల్ మ్యాప్ తీసుకెళ్ళి అక్కడ వదిలేసింది అనుకోండి, ఎలా ఉంటుంది? సో బట్ ఇక్కడ మనకు విజువలైజేషన్ అనేది యాక్చువల్గా పాజిటివ్గా హెల్ప్ చేస్తుంది. సో ఈ విజువలైజేషన్ అనేది ఎలాంటిదంటే మనకున్న నమ్మకాన్ని మరింత స్ట్రాంగ్గా మారుస్తుంది. అది ఎలా అంటే మీరు ఫ్రీక్వెంట్గా మీకున్న థాట్స్, మీకున్న ఐడియాస్, మీకున్న గోల్స్ని రీచ్ అయినట్టుగా మీరు విజువలైజ్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, మెల్లగా మీ మనసు ఏం జరుగుతుందంటే అది పాసిబుల్ అని నమ్ముతుంది అనమాట. అంటే మీరు ఆల్రెడీ అలా విజువలైజ్ చేసుకోవటం వల్ల మీ మైండ్లో ఒక ఇమేజ్ అనేది ప్రింట్ అవుతుంది, అది మీరు ఇంతకుముందు ఆల్రెడీ చేశారు, yes you can do it అని మెల్లగా మిమ్మల్ని మెంటల్గా ఆ గోల్ వైపు వెళ్ళటానికి మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మన మైండ్లో ఫిక్స్ అయితేనే కదా రియల్ లైఫ్లో మనం ఏదైనా చేయగలిగేది. సో ఇది ఎలా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఒక మారథాన్ చేయాలనుకున్నాడు ఒక person, long walk. Okay, first ఇన్ని కిలోమీటర్స్ నేను నడవగలనా అని ఒక చిన్న డౌట్ ఉంటుంది. అతను తన మెంటల్ వరల్డ్లో ఒకసారి నేను నడుస్తూ ఉంటాను, ఇక్కడ పార్క్ వస్తుంది, కొంత దూరం వెళ్ళి నాకు రెస్ట్ తీసుకుంటాను, ఆ తర్వాత ఒక టీ పాయింట్ దగ్గర ఆగి కాస్త టీ బ్రేక్ తీసుకుని మరలా ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసుకుంటూ సరదాగా నేను అలా నడుస్తానని ఊహించుకుంటున్నాడు అనుకోండి. మెల్లగా మైండ్ ఏం చేస్తుందంటే ఇతను ఇమేజెస్, ఇతను ఏదైతే విజువలైజ్ చేస్తున్నాడో అదంతా తన మెంటల్ వరల్డ్లో ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఫామ్ చేస్తుంటుంది. అంటే ఈ మారథాన్ తను కంప్లీట్ చేయకముందే ఒక కంప్లీట్ చేస్తే వచ్చేటువంటి ఒక ఎక్స్పీరియన్స్లో ఒక కొంత పర్సంటేజ్ తనకి క్రియేట్ చేస్తుంది. ఆటోమేటిక్గా మన మైండ్ అనేది రెడీ అవుతుంది అనమాట ఆ టాస్క్ చేయడానికి. సో ఇది ఎలా అంటే ఒక ఫన్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇక్కడ కూడా ఒక పర్సన్ తను మంచి సలాడ్ తినాలని విజువలైజ్ చేసుకున్నాడు, కానీ తీరా వచ్చే టైంకి, తినే టయానికి బిర్యానీ వచ్చింది అనుకుందాం. అంటే ఒక మంచి గుడ్ ఫుడ్, అంటే హెల్తీ ఫుడ్ తినాలనుకున్నాడు, కానీ ఇక్కడ బిర్యానీ కాకుండా ఇంకేదైనా ఐటెం వచ్చిందనుకోండి. సో తను అనుకున్నంత హెల్తీ ఫుడ్ రాలేదు అంటే ఇక్కడ దాని అర్థం ఏంటంటే తన విజువలైజేషన్ మీద ఇంకా వర్కౌట్ చేయాల్సి ఉందని దాని అర్థం అనమాట. సో ఈ విజువలైజేషన్ ద్వారా ఒక మనకున్నటువంటి లిమిటింగ్ బిలీఫ్స్ని ఎలా బ్రేక్ చేయొచ్చో మనం చూద్దాం. సో ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టు మన యొక్క బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తన్ చేస్తుంది. అలాగే కొన్ని లిమిటింగ్ బిలీఫ్స్ అని ఉంటాయి. అంటే ఎట్లా అంటే మనం చేయలేము, I can't do this, ఇట్లాంటి కొన్ని లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయి అన్నమాట. ఈ బిలీఫ్స్ అన్నీ కూడా మనం చేయలేము, అది నాతో కాదు, ఇది నాతో కాదు, ఇది నేను చేయలేను అని అనిపించిన ప్రతిసారి కూడా అదొక వాల్ లాగా చూడండి. అంటే మీరు ఈ రూమ్లో నుంచి పక్క రూమ్లోకి వెళ్ళాలి, ఒక ఇన్విజిబుల్ వాల్ అనేది ఉందనుకోండి, అక్కడ యాక్చువల్గా ఏమీ లేదు, కానీ మీకు ఒక వాల్ అనేది కనిపిస్తుంది. నేను ఈ రూమ్లో నుంచి ఆ రూమ్లోకి వెళ్ళలేను అని మీకు అనిపిస్తుంది. సో రియల్ లైఫ్లో ఒక వాల్ ఉంది, మనం దాన్ని బ్రేక్ చేయాలనుకోండి, ఎలా మనం ఆ వాల్ మనకి స్ట్రాంగ్గా కనిపిస్తుంటుంది, కానీ మనం ఏమనుకోవాలి, ఆ వాల్ కన్నా స్ట్రాంగ్ హ్యామర్ నా దగ్గర ఉంది అని అనుకోవాలి. ఈ హ్యామర్ ఏంటంటే మన విజువలైజేషన్. సో ఈ బలమైన హ్యామర్తో మనం స్ట్రోక్స్ కొడుతూ ఉన్నాం అనుకోండి వాల్ మీద, ఒక 50, 100 తర్వాత కూడా వాల్ బ్రేక్ అవ్వలేదు. మేబీ 101, 110th point దగ్గర ఆ యొక్క వాల్ బ్రేక్ అయింది అనుకోండి. సో మనకేమనిపిస్తుంది, ఎస్ I did it అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ఈ విజువలైజేషన్ అనేది ఏం చేస్తుందంటే మనకున్న లిమిటింగ్ బిలీఫ్స్ని చేంజ్ చేసి వాటిని ఎవాపరేట్ అయ్యేలా చేసి మనకి ఒక వేని క్రియేట్ చేస్తుంది అనమాట. ఒక ఫన్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్పుకుందాం. ఒక పర్సన్ పొద్దున్నే లేవాలి అనుకున్నాడు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి, కానీ నేను లేవలేను అనేటువంటి ఒక బిలీఫ్, ఒక లిమిటింగ్ బిలీఫ్ అనుకుందాం. సో ఈ లిమిటింగ్ బిలీఫ్ని బ్రేక్ చేయడానికి మనం ఒక 10 రకాల అలారమ్స్ని మనం సెట్ చేసుకున్నాం అనుకోండి. Yes, I can wake up early morning. So ఫన్గా ఉంది కదా, ఆటోమేటిక్గా ఒక అలారం తర్వాత ఇంకొక అలారం వస్తుంటే ఆ ఇరిటేషన్కైనా మనం లేచి కూర్చుంటాం. సో ఇక్కడ ఏంటంటే మనకున్న లిమిటింగ్ బిలీఫ్స్ని మనకున్నటువంటి విజువలైజేషన్ అనే హ్యామర్తో బ్రేక్ చేయగలిగినప్పుడు ఆటోమేటిక్గా పాత్ క్లియర్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ విజువలైజేషన్తో యూనివర్స్తో ఎలా సింక్ అవ్వాలో చూద్దాం. ఇప్పుడు ఒక స్ట్రాంగ్ విజువలైజేషన్తో పాటు ఒక స్ట్రాంగ్ బిలీఫ్ అనేది మనకి యూనివర్స్తో ఎలా అయినా ఎలా చేస్తుంది. సో అది ఎలా అంటే మీరు సెట్ చేసుకున్నటువంటి ఈ న్యూ స్టాండర్డ్, న్యూ విజువలైజేషన్తో మీరు యూనివర్స్లో ఉన్న ఫ్రీక్వెన్సీతో మీ మైండ్ థాట్ ప్రాసెస్ అనేది మ్యాచ్ అవుతుంది. ఆటోమేటిక్గా అప్పుడు ఏం జరుగుతుందంటే యూనివర్స్ మీకు కావాల్సినటువంటి దారులన్నింటినీ ఓపెన్ చేస్తుంది. సో ఆటోమేటిక్గా ఎన్నో పాసిబిలిటీస్ మీరు చూడగలుగుతారు. సో ఈ ఫ్రీక్వెన్సీని సెట్ చేయడం అనేది ఎలాంటిదంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఇప్పుడు సపోజ్ ఒక పార్టీ అవుతుంది, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా పార్టీలో జోక్స్ ప్లే చేసుకుని సరదాగా నవ్వుకునే వాళ్ళంతా ఒక గ్రూప్గా వెళ్ళిపోతారు, డ్రింక్ చేసే ఫ్రెండ్స్ అంతా ఒక కార్నర్కి వెళ్ళిపోతారు, మ్యూజిక్ని ఇష్టపడే వాళ్ళంతా ఒక సైడ్ సరదాగా కూర్చుని మ్యూజిక్ని హమ్ చేస్తూ ఉంటారు. సో ఇట్లా ఇక్కడ మనకి యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఈ పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయిందని దాని అర్థం అనమాట. సో వాళ్ళ థాట్ ప్రాసెస్తో అవతల పర్సన్ థాట్ ప్రాసెస్ మ్యాచ్ అయినప్పుడు ఆటోమేటిక్గా సరదాగా వాళ్ళతో కాసేపు కూర్చుని కబుర్లు చెప్పాలనిపిస్తుంది. సో ఇక్కడ ఒక ఫన్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే అది ఎలా అంటే, మీరు సరదాగా ఒక సాంగ్ హమ్ చేస్తున్నారనుకుందాం. కరెక్ట్గా నెక్స్ట్ మినిట్ మీకు రేడియోలో అదే సాంగ్ వచ్చిందనుకోండి, మీకు చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా. సో మీకు ఏమనిపిస్తుంది అంటే, oh universe, you are listening my song, so you are playing it back అని మీకు అలా అనిపిస్తుంది. ఈ విజువలైజేషన్ అండ్ ఈ బిలీఫ్ సిస్టమ్స్ని మనం ప్రాక్టికల్గా ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో మన రియల్ లైఫ్లో ప్రాక్టికల్గా ఇది ఎలా హెల్ప్ అవుతుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. సో అది ఎలా అంటే, సో మీకు ఒక గోల్ ఉంది, లేదంటే ఒక విజన్ ఉంది, దాన్ని ఫస్ట్ మీరు క్లియర్గా డిఫైన్ చేయండి. Yes, I want my life this way. తర్వాత మీ లైఫ్ ఎలా ఉండాలి ఆ విజన్తో లైనప్ అయ్యే విధంగా మీరు డైలీ విజువలైజ్ చేస్తూ ఉండండి. అంటే ఎస్, నా విజన్ ఇది, నేను ఆ విజన్, నా విజన్ని నేను రీచ్ అవుతున్నాను, నేను నా డ్రీమ్ని రీచ్ అవుతున్నాను, నేను నా డ్రీమ్ని రీచ్ అయితే నా లైఫ్ ఎలా బాగుంటుంది, ఎలా హ్యాపీగా ఉంటుంది. సో ఈ పాత్లో నేను డెఫినెట్గా డే బై డే సక్సెస్ అవుతూ ఉంటాను. అట్లా మీరు కళ్ళు మూసుకుని ప్రతిరోజు పొద్దున్నే ఒక 5 minutes మీ డ్రీమ్ని అలా విజువలైజ్ చేసుకుని మీ డ్రీమ్లో మీరు సక్సెస్ అవుతున్నట్టుగా ఊహించుకుని, సో ఏదైతే మీరు ఎండ్ రిజల్ట్ మీరు కోరుకుంటున్నారో దాన్ని మీ మైండ్లో ఒక పిక్చర్ లాగా పెయింట్ చేయండి. సో ఒక ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఫలానా రోజు ఫలానా టైంకి నేను నాకు ఒక హౌస్ మంచిగా కొనుక్కుని ఒక కారు, ఒక నా ఇంటి ముందు ప్రహరీ గోడ ఇలా ఉండాలి, లేదంటే ఇలా ఓ పక్కన పూల మొక్కలు ఉండాలి. సో నేను విజువలైజ్ చేసుకున్నటువంటి హౌస్లో ఈ థింగ్స్ ఉండాలి, ఇలా డెకరేటివ్ ఐటమ్స్ ఉండాలి, ఇలా ఫాల్ సీలింగ్ మంచిగా ఇలా ఉండాలి. అట్లా మీరు ఏదైనా విజువలైజ్ చేసుకోండి. డైలీ దాన్ని రిపీట్ చేస్తూ ఉండండి. I'm going very clear closer to you అని అలా అనుకోండి. సో ఆటోమేటిక్ యూనివర్స్ మీకు డోర్స్ ఓపెన్ చేస్తుంది, మీకు పాత్ విజిబుల్ అయ్యేలా చేస్తుంది. సో ఇక్కడ ఒక ఫన్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం మరలా. సో ఒక పర్సన్ తను ఒక మూవీ స్టార్ లాగా విజువలైజ్ చేసుకుంటున్నాడు. అంటే ఇక్కడ విజువలైజ్ చేసుకోవటం కాకుండా తను స్టార్ అని నమ్మటం మొదలెట్టాడు. అంటే తను భ్రమల్లోకి ఎంటర్ అవుతున్నాడు. సో ఆ నెక్స్ట్ డే నుంచి తను తన లోకల్ మార్కెట్లో కలిసిన కొంతమందికి ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు అనుకుందాం. సో ఇక్కడ ఫన్గా ఉంది కదా. సో ఈ విజువలైజేషన్ అనే ట్రాక్లో ఒక్కొక్కసారి మనం భ్రమల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. సో మీరు భ్రమల్లోకి వెళ్ళరని నా గట్టి నమ్మకం. సో మీరు ఈ విజువలైజేషన్ని వాస్తవంగా మీరు డైలీ ప్రాక్టీస్ చేయగలిగినప్పుడు వాస్తవంలో ఆ రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు వెరీ సూన్. సో ఇప్పుడు మనం ఒక బలమైన టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే అలా అయితే అని ఒక టెక్నిక్ ఉందన్నమాట. అంటే నా గోల్ ఇది, అలా అయితే అని మీరు స్టార్ట్ చేయడం మొదలెట్టినప్పుడు, అంటే మీరు ఆల్రెడీ గోల్ అచీవ్ చేశారనుకుందాం. సో మీరు ఆటోమేటిక్గా మీ గోల్ని అచీవ్ చేశారనగానే ఒక మంచి కంపెనీలో ఒక మంచి శాలరీతో మీరు ఒక జాబు విజువలైజ్ చేసుకుంటున్నారనుకోండి. ఇక్కడ నా గోల్ రీచ్ అయితే అంటే మీరు జాబ్ అచీవ్ చేస్తే అని మీకు ఒక థాట్ అనేది వచ్చినప్పుడు మీ లైఫ్ ఎలా ఉంటుందో విజువలైజ్ చేసుకోండి ఒకసారి. అది ఎట్లా అంటే, okay, I'm earning this much money, I can purchase car in 6 months, I can purchase house, nice house, road side lake, sorry lake side రోడ్డుకి నియర్ బై నాకు ఒక మంచి హౌస్ ఇలా కావాలి అని మీరు అట్లా విజువలైజ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అంటే మీరు గోల్ని అచీవ్ చేసిన తర్వాత మీ లైఫ్ ఇలా ఉండబోతుంది అని మీరు విజువలైజ్ చేసుకున్నారనుకోండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది మీరు నటించడం కాదు. సో ఫ్రాంక్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు మీ గోల్ని అచీవ్ చేయగలని బలంగా నమ్మినప్పుడు ఆటోమేటిక్గా ఆ గోల్ అచీవ్ అయితే మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇంకొక లెవెల్ విజువలైజ్ చేయటం లాంటిది. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే మీరు ఏదైతే విజువలైజ్ చేస్తున్నారో మీ యొక్క యాక్షన్స్ అన్నీ కూడా మీ యొక్క విజన్తో అలైన్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ అనేది మీకున్నటువంటి పాత్ని మరింత క్లియర్ చేస్తుంది. సో ఈ ప్రాసెస్లో ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకున్నటువంటి బిలీఫ్స్ మరింత స్ట్రాంగ్గా మారుతాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే మీ మనసు యాక్సెప్ట్ చేయడం మొదలెడుతుందో ఆటోమేటిక్గా మీ మనసు మీకు ఇది పాసిబుల్ అని చెప్పడానికి ట్రై చేస్తుంటుంది. వన్స్ మనకి పాసిబుల్ అని మనకు అనిపించింది అనుకోండి, automatic will get into action, right? So ఈ విధంగా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉన్నప్పుడు ఈ మీ బిలీఫ్ సిస్టమ్స్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ విజువలైజ్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మీరు మీ గోల్కి రీచ్ అవుతున్నారా అనేది ఒకసారి వెరిఫై చేసుకోండి. సో అది ఎలా అంటే మనకి నేను తీసుకున్న ఈ పాత్, ఈ ప్రాసెస్ నిజంగా నాకు హెల్ప్ అవుతుందా అని ఒకసారి క్వశ్చన్ చేసుకుని మీరు మీ యొక్క పాత్ని, మీరు వెళ్ళే దారిని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అది ఎలా అంటే మీ మనసు ఎప్పుడు మీ గోల్ మీదే ఉండాలి, మీరు వెళ్ళే పాత్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అంటే మీ దృష్టి ప్రైజ్ మీదే ఉండాలి, కానీ మీరు తీసుకునే అప్రోచ్ ఏదైతే ఉందో ఆ విషయంలో మీరు కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటూ ఉండాలి. సో మనం ఇక్కడ ఒక రియల్ లైఫ్ మెటాఫోర్ ఒకటి తీసుకుందాం. అది ఎట్లా అంటే మీరు మీ వార్డ్రోబ్ని అప్గ్రేడ్ చేయాలనుకున్నారు. సో అందులో ఉన్న ఐటమ్స్ అన్ని ఒకసారి చెక్ చేస్తున్నప్పుడు ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నటువంటి ఒక ప్యాంట్ మీకు ఇప్పుడు బాగా లూజ్గా అనిపిస్తుంటుంది. అంటే ఆల్రెడీ మీరు మీ యొక్క వెయిట్ తగ్గాలన్నటువంటి మీ డ్రీమ్ని రీచ్ అయ్యారు. సో ఇప్పుడు మీకు ఆ ప్యాంట్ అనేది అవసరం లేదు. సో ఈ గోల్ రీచ్ అయ్యే ప్రాసెస్లో మీరు మీ విజువలైజేషన్స్ని నెక్స్ట్ లెవెల్స్కి తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే మీ యొక్క విజువలైజేషన్ని స్ట్రాంగ్గా విజువలైజ్ చేసుకుని, అలాగే మీరు ఏదైతే మీరు నమ్ముతున్నారో దాన్ని బలంగా నమ్ముతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీలో ఉన్నటువంటి ఒక అంతర్గత శక్తి ఏదైతే ఉందో మానసికంగా అది ఓపెన్ అవుతుందన్నమాట. అంటే మీరు ఒక సీక్రెట్ పవర్ని అన్లాక్ చేయబోతున్నారనమాట. మీలో ఉన్నటువంటి ఒక సీక్రెట్ పవర్ అది ఎప్పుడు హిడెన్గా ఉంటుంది మనలో. ఎప్పుడైతే మీరు నమ్ముతారో ఇది నేను చేయాలి, ఇది నేను చేయగలను అంటారో, ఆటోమేటిక్గా yes I'm here for you అన్నట్టుగా మీలో ఉన్నటువంటి ఒక క్యాపబిలిటీ, మీలో ఉన్నటువంటి ఒక పవర్ అది మీకు సపోర్టింగ్గా రావటం మనకి చూడొచ్చు. సో ఇక్కడ మీరు సింపుల్గా ఒక టెక్నిక్ గుర్తుపెట్టుకోండి, కన్సీవ్, బిలీవ్, అచీవ్. అట్లా అంటే మీరు విజువలైజ్ చేసుకోండి, నమ్మండి, అచీవ్ చేయండి రిజల్ట్స్. సో ఇక్కడ మీరు ఎట్లా అంటే మీలో ఉన్నటువంటి అంతర్గత శక్తిని మెల్లమెల్లగా నమ్మటం మొదలైనప్పుడు బిలీఫ్ కూడా స్లోగా పెరుగుతూ ఉంటుంది. ఒక స్టేజ్లో ఎలా ఉంటుందంటే you can DreamBig, అంటే ఇంకా పాసిబిలిటీస్ అన్నీ మీకు తెలుస్తాయి. You can DreamBig. So ఎప్పుడైతే మీరు పెద్దగా కళ్ళగంట మొదలెడతారో ఆటోమేటిక్గా మీలో ఉన్నటువంటి ఆ పవర్ అనేది మీకు ఒక అసిస్టెంట్ లాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. అది ఎట్లా అంటే, మీ ఇంట్లో ఒక సర్వెంట్ ఉంది, ఓకే. అంటే పొద్దున్నే వచ్చి గిన్నెలు కడిగి లేదంటే ఇల్లు ఊడ్చి అట్లా తను ఒక వెళ్ళే ఒక సర్వెంట్ ఉంది అనుకుందాం. నార్మల్గా ఈ సర్వెంట్ ఎప్పుడు లేజీగా ఉంటుంది అనుకుందాం. అంటే మీరు చెప్తేనే పని చేస్తుంది, లేకపోతే చేయట్లేదు అనేటువంటి ఒక సర్వెంట్ ఉంది అనుకుందాం. ఇప్పుడు ఈ సర్వెంట్కి నాకు ఈరోజు పని లేదులే అన్నట్టుగా మీరు ఉన్నారనుకోండి, కొంచెం ఏమాత్రం ఇండికేషన్ వచ్చినా వాళ్ళు లేజీ అయిపోయి ఆ రోజు ఆ పని చేయకుండా వెళ్ళిపోతారు. అంటే బేసిక్గా మన మైండ్, బాడీ ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే అవి ఎప్పుడూ ఒక లేజీ మోడ్లో డిఫాల్ట్గా ఉండటానికి ట్రై చేస్తుంటాయి. ఒక స్టేజ్ తర్వాత మనం ఈ బిలీఫ్ సిస్టమ్స్ని యాక్టివేట్ చేసి మనం ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు మన యొక్క డిఫాల్ట్ స్టేజెస్ని లేజీ మోడ్లో నుంచి యాక్టివ్ మోడ్లోకి తీసుకురావచ్చు. సో ఇక్కడ మీ మైండ్ అనేది ఇక్కడ మీకు ఒక సర్వెంట్ లాగా హెల్ప్ అవుతుంది. అంటే మీరు వర్క్ కావాలి అని మీరు డిమాండ్ చేశారనుకోండి, మీ మైండ్ దానికి తగ్గట్టుగా అలర్ట్ అవుతుంది. అట్లా కాకుండా నాకే ఇంట్రెస్ట్ లేదు అని మీరు అన్నప్పుడు మీ మైండ్ ఏమంటుందంటే మీతో నీకే ఇంట్రెస్ట్ లేదు ఇంక నేనేం చేసేది అన్నట్టు రెస్ట్ తీసుకుంటుంది అనమాట. అంటే ఆ కోరిక అనేది మీలో బలంగా రావాలి. ఆ కోరిక రావటమే కాకుండా నేను ఇది చేయగలనని మీరు బలంగా నమ్మాలి. సో ఆటోమేటిక్గా ఈ ప్రాసెస్లో నేను సక్సెస్ అయితే నా లైఫ్ ఇలా ఉంటుందని మీరు విజువలైజ్ చేసుకోగలిగినప్పుడు, ఈ మూడు ఒక పాత్రలోకి అలైన్ అయినప్పుడు ఆటోమేటిక్గా మైండ్ ఏమంటుందంటే, అబ్బా వీడు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడురా, ఇక నాకు పని చేయాల్సిన టైం వచ్చింది, నేను పని చేయకపోతే వీడు ఊరుకోడరా బాబు అన్నట్టు ఒక సర్వెంట్ లాగా మీ మైండ్ అలర్ట్ అయ్యి ఆటోమేటిక్గా మీకు కావాల్సినటువంటి వర్క్స్ అన్ని చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీ మైండ్ని ఒక సర్వెంట్ లాగా చూడండి. ఓకే, So that's it friends. ఈరోజు మనం ఈ డిస్కషన్లో ఈ విజువలైజేషన్ అండ్ BeliefSystems మీద మీకు కొంత అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఈ బిలీఫ్ సిస్టమ్స్లో ఇంకొక అడ్వాన్స్డ్ లెవెల్ అనేది ఒకటి ఉంది. ఆ టాపిక్ మీద నేను మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో ప్రస్తుతానికి నేను మంత్లీ ఒక 1 వీడియో అనేది ఆ ప్రాసెస్లో ఉన్నాను కనుక ఒక ఫ్యూ మంత్స్ మంత్లీ 1 వీడియో నేను చేయగలుగుతాను. సో అది ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీకు ఈరోజు ఈ డిస్కషన్లో మీకు నచ్చిన అంశాలు ఏదైనా ఉంటే డిస్కస్ చేయండి. అలాగే ఏదైనా పర్టికులర్ టాపిక్ మీద మీకు క్లారిటీ అనేది రాలేదనుకోండి, మీరు నాకు ఆ విషయం చెప్పండి. ఏ టాపిక్ మీద మీరు ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మోస్ట్లీ ఆ యొక్క టాపిక్ని నేను నా నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు కొన్ని యూస్ఫుల్ థింగ్స్ మీతో డిస్కస్ చేశాను. సో నా లైఫ్లో నేను ఎంతో సక్సెస్ నేను చూడటం జరిగింది ఈ ప్రాసెస్లో. అలాగే మీ లైఫ్లో కూడా ఒక మంచి సక్సెస్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you guys, all the best, enjoy the day.